హాయ్ అండి, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ మధ్య అంతా నేను వీడియో చేయలేకపోయాను, కానీ చాలా కాల్స్ మెసేజ్లు వచ్చాయండి. అందుకే మరి ఈరోజు మీ ముందుకు ఒక మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మీ ముందుకు వస్తున్నాను. మరి నేను చాలామంది లేడీస్, my beautiful ladies చాలామంది కాల్స్ చేశారు. మేడం మాకు ఇలా ఇరెగ్యులర్ మెన్సెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అండ్ రుతుక్రమంలో అనేది చాలా ఇబ్బందిగా ఉంది, అండ్ PCOD problem, అలాగే పేగుల్లో బుడగల్లాగా ఇన్ఫెక్షన్లా ఉన్నాయి, దానికి సజెషన్ ఏంటి మేడం? మరి న్యూట్రిషన్ వాడితే రిజల్ట్స్ వస్తాయా, లేదంటే దానికి ఏంటి వాడితే సొల్యూషన్ అనేది? ఓకే ఫ్రెండ్స్, మరి మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, ఏదోటి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలని తెలియచేయండి. అంతకన్నా ఫస్ట్ మోర్ ఇంపార్టెంట్, జూమ్ క్లాస్కి రావాలండి. మార్నింగ్ 8 to 9. మీరు ఏదో ఒక అంటే మీరు ఒకలా పనిలో మీ పిల్లలు స్కూల్కి ఇబ్బంది పడేటప్పుడు టిఫిన్లు అవన్నీ చేస్తూ ఉంటారు కదా, మీకు చాలా ఆ టైం చాలా వాల్యుబుల్ అయినప్పటికీ మీరు వీడియో ఆఫ్ చేసుకునైనా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ మీతో పాటు ఫోన్ పట్టుకొని వెళ్ళండి. ఓకే, ఎందుకంటే మార్నింగు వచ్చే క్లాసెస్ ఒక డాక్టర్ కూడా మన ఇంటికి వచ్చి అంత వివరంగా చెప్పరండి. సో ఒక వెల్నెస్ కోచ్ మీకు అంత ఇంట్రెస్ట్గా ఉండి మీకు అన్ని క్లాసెస్ చెప్తున్నారంటే మీరు చాలా ఓపిక్గా మీ ఆరోగ్యం కోసం మీరు విన్నారనుకోండి, రేపొద్దున ఫ్యూచర్లో మీ పిల్లలకి ఏ ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెట్టకూడదనేది ఆలోచన, అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అది మొట్టగా మీరు మిస్ అవ్వకండి. నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి, మీకు లింక్ షేర్ చేస్తాను. ఓకే లేడీస్, బ్యూటిఫుల్ లేడీస్ కోసమే ఈరోజు. ఓకే, సో PCOD అనేది ఎందుకు వస్తుంది, అలాగే ఇరెగ్యులర్ మెన్సెస్ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుందంటే మనకి ఫుడ్ హ్యాబిట్స్ కొన్ని కారణాల వల్ల, మనకి పోషకాహారం లోపం వల్ల కూడా మనకి అవనేది రావడం అనేది జరుగుతుంది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల 35 దాటిన తర్వాత ఏ ఆడవాళ్ళకైనా ఆ ప్రాబ్లమ్స్ అనేవి రావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు 18+ దాటే వాళ్ళకే ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ప్రతి ఒక్కరికి పేగుల ఇన్ఫెక్షన్ అని, లేకపోతే మెన్సెస్ అయినప్పుడు నొప్పి పడుతూ చాలా ఇబ్బందులు, అంటే ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడం, లేదంటే బ్లీడింగ్ చాలా తక్కువ అవ్వటం, 2 మంత్స్కి 3 మంత్స్కి మెన్సెస్ రావడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మన ఫుడ్లోని పోషకాహారం అనేది లేదు. ఓకేనండి, పోషకాహారం లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే నేను ఇప్పుడు ఎర్లీగా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది మంచి పోషకాహారం తీసుకోవాలని చెప్తూ ఉంటాను. మన బ్రేక్ఫాస్ట్లో 114 పోషకాలు ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఆరోగ్యంగా ఉండే వాళ్ళైనా న్యూట్రిషన్ తీసుకోవాలి, అనారోగ్యంగా ఉండే వాళ్ళైనా న్యూట్రిషన్ తీసుకోవాలి, ఏ విధంగా మనం న్యూట్రిషన్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. న్యూట్రిషన్ తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా, హెల్తీగా, యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉంటామన్నమాట.
అర్థమైందా ఫ్రెండ్స్? దీనికి మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అనేది ఉందండి, ఉమెన్ చాయిస్ మాట. మనం షేక్తో పాటు ఈ ఉమెన్ చాయిస్ అనేది 13+ అదే 18+ దాటిన వాళ్ళు ఎవరివైనా వేసుకోవచ్చు ఇది. ఓకే, ఇది చెస్ట్ బెర్రీతో తయారు చేసిన ఫుడ్, మనదంతా ఫుడ్డేనండి, ఇది మెడిసిన్ అయితే కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఉమెన్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం కాబట్టి మనకి అలసట రాకుండా ఉండటానికే ఈ ఉమెన్ చాయిస్. అలాగే మనకి మెన్సెస్ ప్రాబ్లమ్స్ కానీ, పేగులో ఇన్ఫెక్షన్ కానీ, బుడగలు కానీ, చాలా రకరకాల ఇన్ఫెక్షన్స్, యూరిన్లో మంట కానీ, చాలా బాధలు వస్తూ ఉంటాయి చాలా. ఎందుకంటే నాకు కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. దానికి మంచిగా సపోర్ట్ చేస్తుంది ఉమెన్ చాయిస్. తర్వాత మన హెర్బల్ లైఫ్లో జాయింట్ సపోర్ట్ అనేది ఉంటుందండి, అది కూడా చక్కగా మనకి వర్తబుల్గా ఉంది. మల్టీవిటమిన్, సెల్ యాక్టివేటర్, ఈ 4 విటమిన్స్ చాలా మనం చక్కగా వేసుకొని రోజు మనం న్యూట్రిషన్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అదే మదర్ ఫుడ్ అని చెప్తూ ఉంటాను కదా, 114 పోషకాలు షేక్ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా షేక్ తర్వాతే యాడింగ్. ఓకే, షేక్ తాగకుండా మన బాడీలో అనేది చేంజ్ అనేది రాదు. ఒకవేళ మీకు ఫేస్ బ్లాక్గా ఉందనుకోండి, స్కిన్ బూస్టర్ యూజ్ చేయొచ్చు, కానీ మదర్ ఫుడ్ తీసుకొని అప్పుడు స్కిన్ బూస్టర్ యూజ్ చేయాలి. ఓకే, అంటే అన్నిటికీ మనకి ఏంటంటే ఫస్ట్ మదర్ ఫుడ్ అంటే మన బాడీలోనికి 114 పోషకాలు వెళ్ళిన తర్వాత మనం ఈ ఉమెన్ చాయిస్ విటమిన్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆ ప్రాబ్లం నుంచి క్లియర్ అవుతుంది. ఓకే, నార్మల్ పొజిషన్లోనికి వస్తుంది, హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నా కస్టమర్స్ చాలా మందికి నేను ఉమెన్ చాయిస్ సజెషన్ చేసిన తర్వాత హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు అందరూ. ఓకే, ఇంకా చాలామంది పాపం కొత్త వాళ్ళు ఏడవుతూ ఉంటారు, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ అని, యూట్యూబ్ అని, అండ్ ఫేస్బుక్ అండ్ థ్రెడ్ యాప్ చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి అడుగుతూ ఉంటారు కాబట్టి దీని గురించి మీకు అద్భుతంగా, ఎందుకంటే నాకు అలాంటివి ఏం ప్రాబ్లం లేదు, కానీ నేను రోజు ఉమెన్ చాయిస్ అనేది వేసుకుంటాను. ఎందుకు? నా హెల్త్ కోసం. ఇప్పుడు హెర్బల్ లైఫ్లో ఉన్న 30 అంటే 30 ప్రోడక్ట్స్ ఉన్నాయండి, అవన్నీ నేను వాడతాను. ఏదో ప్రాబ్లం ఉందని కాదు, అర్థమైందా? ఇది ఫుడ్. ఇప్పుడు చూడండి, మీరు యాపిల్ ఎంచుకుంటారు, లేకపోతే రకరకాల ఫ్రూట్స్ అవి ఇవి ఎంచుకొని తింటారు. మేము తినక్కర్లేదు, ఈ విటమిన్స్లోనే అన్నీ ఉంటాయి. అందుకే నేను చక్కగా ఏ ఫ్రూట్స్ అవి కొనుక్కోను, విటమిన్స్ చక్కగా వేసుకుంటాను, ప్రాపర్గా వాటర్ తీసుకుంటాను, చక్కగా ఏ టైంకి ఆ టైంకి ఫుడ్ తీసుకుంటాను. ఓకే, అర్థమవుతుందా? ఉమెన్ చాయిస్ చాలా చాలా మంచిగా సపోర్ట్ అవుతుందండి. పీసీఓడికి, బుడగలు, ఇన్ఫెక్షను ఏమున్నా ఇది వేసుకున్నారనుకోండి మీకు చాలా మంచిగా సపోర్ట్ అవుతుంది. మళ్ళీ మీరే నాకు కాల్ చేస్తారు, చాలా బాగుంది అక్క అని. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా కదా? ఈరోజు మనం ఆ బ్యూటిఫుల్ లేడీస్ ప్రోడక్ట్ గురించి చెప్పాను. మీకు దీని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను మీతో మాట్లాడడానికి ఒకవేళ ఫ్రీగా లేకపోతే మీరు మెసేజ్ చేస్తే నేను వీలు చూసుకొని మీకు కాల్ చేస్తాను. ఓకే, ఆర్డర్ కోసం కూడా ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి వెంటనే ఆర్డర్ కోసం నాకు మెసేజ్ చేయండి. ఓకే, ఈరోజు మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మీ ముందుకు వస్తున్నాను. మీ ముందుకు వచ్చి అన్నీ చెప్పానని హ్యాపీగా ఫీల్ అవుతూ మీరు కూడా చక్కగా ఇరెగ్యులర్గా కాకుండా రోజు జూమ్ క్లాస్కి వస్తూ క్లాసులు విని అన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేయండి. దానిలో ఉన్న రిజల్ట్ 10 మందికి షేర్ చేయండి, ఇన్కమ్ సంపాదించుకోండి. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది. మీ Suguna Shailu. Thank you.